సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపై ఏపీ పోలీసులు దాడులు చేయడాన్ని నిరసిస్తూ పెద్దపల్లి జిల్లా సాక్షి దినపత్రిక, టీవీ ఛానల్ ప్రతినిధులు గురువారం నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని రాజీవ్ రహదారిపై జిల్లా పరిధిలోని సాక్షి పాత్రికేయులు రాస్తారోకో చేపట్టారు. నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లేకార్డులతో నిరసన నినాదాలు చేశారు. ఎలాంటి నోటీసులు, ముందస్తు సమాచారం ఇవ్వకుండా సాక్షి ఎడిటర్ ఇంటిపై ప్రభుత్వం దాడులు చేయడం సరైంది కాదని ఖండించారు. గత కొంతకాలం నుంచి ప్రభుత్వ వైఖరిపై కథనాలు అందిస్తున్న నేపథ్యంలో పాత్రికేయులపై అకారణంగా కేసులు పెట్టడం అమానుషమని సాక్షి దినపత్రిక కరీంనగర్ జిల్లా బ్యూరో ఇన్ఛార్జ్ అనిల్ పేర్కొన్నారు. ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపై ఆకస్మికంగా దాడులు చేసి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేయడం పత్రికా స్వేచ్ఛను హరించినట్టేనని సూచించారు. రాజ్యాంగ హక్కులను పోలీసులు కాలరాస్తున్నారని, పత్రికా స్వేచ్ఛకు ఎవరు భంగం కలిగించినా ఊరుకునేది లేదని చెప్పారు.
పక్షపాతంగా ఏపీ ప్రభుత్వం పూర్తి పక్షపాత ధోరణితో వ్యవహరిస్తుంది. గతంలో కేసులు పెట్టడం కూడా జరిగింది. కేవలం ప్రభుత్వ వ్యతిరేక వార్తలు రాసినంత మాత్రాన పక్షపూరితంగా వ్యవహరిస్తూ, అక్రమ కేసులు బనాయిస్తూ, పత్రికా స్వేచ్ఛను హరిస్తూ, పత్రికా పాత్రికేయులపైన కేసులు పెట్టడం అనేది పూర్తిగా అప్రజాస్వామికమైన చర్య. ఈరోజు కూడా కేవలం ఆ ఎలాంటి నోటీసులు లేకుండా, ఎలాంటి ఇష్యూ లేకుండా, ఎలాంటి ఎలాంటి ఫిర్యాదులు లేకుండా కార్డన్ సెర్చ్ పేరిట ధనంజయ రెడ్డి గారి ఇంట్లోకి చొరబడడం, ఆ ఇంట్లో తలుపులు పెట్టి వారి కుటుంబ సభ్యుల్ని వారిని భయభ్రాంతులకు గురి చేయడం, ఇది పూర్తిగా ఆ, పత్రికా స్వేచ్ఛను హరించి వేయడమే. జర్నలిస్టులు అందరి తరఫున, ఆల్ ఇండియా జర్నలిస్టులు అందరి తరఫున మేము ఈ చర్యను పూర్తిగా ఖండిస్తున్నాం. పోలీసుల ఆ, వైఖరి సరికాదు. ప్రజాస్వామ్య వ్యతిరే- విధానాలకు ఇది పూర్తి విరుద్ధం. ఆర్టికల్ ఫిఫ్టీన్ కూడా ఇది పూర్తిగా విరుద్ధం. రాజ్యాంగ రాజ్యాంగం ఇచ్చిన హక్కుని హరించి వేసే విధంగా ఏపీ పోలీసులు వ్యవహరిస్తున్నారు. దీన్ని పూర్తిగా ఖండిస్తాం.
ఈ కార్యక్రమంలో సాక్షి జిల్లా స్టాఫర్ శ్రీనివాస్ తో పాటు పాత్రికేయులు చంద్రశేఖర్ రెడ్డి, కెఎస్ వాసు, మామిడి కుమారస్వామి, మామిడి సత్యం, హరిప్రసాద్, తిరుపతి, రమేష్, శ్రీనివాస్, కొమరయ్య, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.